ఏ నిర్ణయం తీసుకున్నా మన ఇందిరమ్మ ప్రభుత్వంలో నాలుగు గోడల మధ్య గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, సీతక్కనో సురేఖక్కనో మిగతా మంత్రులమో నిర్ణయం తీసుకోం. ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, మనం చేసే కార్యక్రమం ప్రజలకు అందుతుందా లేదా, నిజంగా ప్రజలకు అందే దాంట్లో మనం ఏదైనా నిర్ణయం తప్పు తీసుకుంటే భేషజానికి పోకుండా తీసుకున్న నిర్ణయాన్ని సరిదిద్దుకోవటానికి కూడా మన ఇందిరమ్మ ప్రభుత్వంలో సిగ్గుగా భావించం, సిగ్గని అనుకోము. ఏమో తెలియక తప్పు చేశాం, ప్రజలు కోరుకుంటుంది ఇది, ఇది కోరుకుంటుంది కాబట్టి తప్పకుండా ప్రజలు కోరుకున్నదే మనం చేద్దామని నిర్ణయం తీసుకుంటాము తప్ప దొరగారు తీసుకున్న నిర్ణయం నేను అడుగు వెనక్కేను అనే విధంగా కాకుండా ప్రజల ఉపయోగం కోసం ప్రజలకే ఉపయోగపడే విధమైన నిర్ణయాలు తీసుకోవటానికి మన ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తుంది. మన ఇందిరమ్మ ప్రభుత్వం అని పదే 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 ఎందుకంటుందంటే ఆ ఇందిరమ్మ పేరు చెబితేనే మిగతా వాళ్ళకి గుండెల్లో రైళ్లు పరిగెత్తుతాయి. నిన్నగాక మొన్న మీరు విన్నారు, ఆ పింక్ కలర్ షర్టుకు సంబంధించిన ఆనాటి ముఖ్యమంత్రి ఆత్మగా ఉన్న ఒక ఎమ్మెల్యే చెప్తున్నాడు, మన ఈ భూభారతిని లాంచింగ్ చేసుకున్నాం, ఇంకా కొన్ని గంటల్లో లాంచింగ్ జరుగుతుంది అనగా ఆ ఎమ్మెల్యే గారు అంటాడు, రియల్ ఎస్టేట్ చేసే బడా బాబులు గత ప్రభుత్వం దళారీలుగా ఉండి ఆ చట్టాన్ని ఉపయోగించుకొని హైదరాబాదు చుట్టూ వేలాది ఎకరాలు కబ్జా చేసిన భూముల ద్వారా ప్రజల సొమ్ము, పేదోడు సొమ్ము అక్రమంగా వేల కోట్లు సంపాదించిన డబ్బుంది. ఆ డబ్బు పెట్టి ఆ డబ్బు పెట్టి మీ కష్టార్జితంతో ఇందిరమ్మ రాజ్యం రావాలని ఇందిరమ్మ రాజ్యాన్ని మీరు తెచ్చుకుంటే ఈ ఇందిరమ్మ రాజ్యాన్నట పశువుల్లో ఎది సంతలో పశువుల్ని కొన్నట్టు మన శాసనసభ్యుల్ని ఆ బడాబాబులు ఇచ్చే వేల కోట్లు పెట్టి కొని ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టాలని అనుకుంటున్నారట. కూలగొట్టనిద్దామా? ఏనా కూలగొట్టనిద్దామా? అది వాళ్ళు పగటి కలలు కంటున్నారు.
పేదోడు ప్రభుత్వం అంటే, ఒక చట్టం అంటే, ఒక నిర్ణయం అంటే పెద్ద ఇంటికి పెద్దలాగా ఆ కుటుంబానికి పెద్దగా ఏ రకమైన నిర్ణయాలు తీసుకుంటే ఆ కుటుంబం బాగుపడుతుందో, ఆ బుకు ఆ కుటుంబం నాలుగు కాలాల పాటు చల్లగా ఉంటుందో పరి పరి విధాల ఆలోచించి ఆ కుటుంబ పెద్ద నిర్ణయాలు తీసుకుంటాడు. నిర్ణయం తీసుకోవటం ఒకరోజు లేటు కావచ్చు, నిర్ణయం తీసుకోవటం ఒక వారం లేటు కావచ్చు. ఎస్, ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పాం, నిజం. ఎందుకు ఇలేకపోయామో ఎందుకు ఇలేకపోయామో దానికి కారణం నువ్వు కాదా? నువ్వు కాదా? ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి ఎంతంటే అంత వడ్డీకి డబ్బు తెచ్చి తెలంగాణ ప్రజల మీద, పేదోడి మీద నువ్వు బరువు పెట్టిపోతే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రతి నెల ఆరున్నర వేల కోట్ల రూపాయల అప్పు ప్లస్ మిత్తి కడుతూ సంక్షేమ కార్యక్రమాలను, ఇందాక అక్క చెప్పినట్లు సంక్షేమ కార్యక్రమాలను కూడా పేదోడికి అందాలని తపన పడుతూ మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడిస్తుంది.